ఇదిగో అమలు ఈ రోజు ఇంటర్ రిజల్ట్స్ వచ్చాయి కదా పాస్ అయ్యావా అన్ని పాస్ అయిపోయానంటే ఫిజిక్స్ ఒకటే ఉండిపోయింది ఉండిపోతే ఏమవుతాదిలే ఇరవై నాలుగు గంటలు సెల పట్టుకుని ఊరి మీద తిరిగినప్పటికే సరిపోతుంది చదువులేం అబ్బుతాయి అందుకే నా కూతురు చూసి బుద్ధి తెచ్చుకో ముట్టదు గడప దాటదు టాపర్ చదువు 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 అనుకునే ఉంటుంది చెప్పుకుంటున్నారు కదా ఇంతకే పాస్ అయిందా ఇంకా అడగలేదు చెక్ చేసుకుంటుంది కనుక్కొని వస్తానమ్మా అయినా మా అమ్మాయి పాస్ అయిపోతుందిలే ఈవిడ కూతురు కోసం ముందు పట్టించుకోవడం లేదు కానీ ఊరందరి కోసం కావాలి అయినా దాని హాల్ టికెట్ నేను ఎలా అయినా కనిపెట్టి మార్క్స్ చెక్ later. ఆంటీ గారు ఏమైందంటే ఫెయిల్ అయిపోయిందనా ను కదేటి నాదైనా ఒక సబ్జెక్టే పోయింది మీ కూతురు మూడు సబ్జెక్టులు తన్నేసింది కదా నా కూతురు నీలా కాదులే ఎగ్జామ్స్ టైం అప్పుడు దాని కొంట్లో బాగాలేదు అయినా